Nattikumar గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
Nattikumar గారు, ఏ రాజకీయ నాయకుడైనా పదవి రానంతసేపు చాలా మాటలు చెప్తారు సార్. అంటే కార్యకర్తలే నాకు దేవుళ్ళు, మీరే మాకు ఇది అని చెప్పి, మా ప్రాణాలు అని చెప్పి చాలా మటుకు చెప్తా ఉంటారు. కానీ పదవి రాగానే కొంతమంది ఏమో పదవి పొగరు తలకెక్కించుకుంటారు, కొంతమంది ఏమో పదవి రాగానే ఈ అంతా కూడా రాష్ట్రం అంతా నాదే, రాష్ట్రాన్ని అంతా అభివృద్ధి చేయాలనేది రాజకీయాన్ని పక్కన పెట్టేస్తారు. సో చంద్రబాబు గారిని చూస్తే మనకి రెండో కోవలో కొద్దిగా వస్తుంటారు అనమాట. ఆయన ఏంటంటే పదవి రాగానే ఆయన పొగరు రాదు, కాకపోతే రాష్ట్రానికి ఏదో చేసేయాలి, మనం ప్రజలకు ఏదో చేసేయాలనే యావలో ప్రజల్ని మా ఆయనకి సపోర్ట్ చేసిన కార్యకర్తల్ని వాళ్ళు మాత్రం కంప్లీట్గా మర్చిపోతారు. ఇవాళ ఎవరైతే తెలుగుదేశం జెండా మోసారో గత ఐదు సంవత్సరాలుగా, ఎవరైతే ప్రతిపక్ష అప్పుడున్న అధికార పక్ష పార్టీలతో దెబ్బలు తిన్నారో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ కూడా Chandrababu naidu గారు ఈరోజు పక్కన పెట్టేసి ఒక డెవలప్మెంట్ అను లేకపోతే ఒక స్టేట్ ఇది గ్రోత్ అని చెప్పి ఆ మోడ్లో వెళ్ళిపోతా ఉన్నారు సార్. నేను ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే అండి, నేను మిగతా అనలిస్టులతో కూడా అడిగాను. నాకు కొంతమంది కరుడుగట్టిన తెలుగుదేశం అభిమానులు తెలుసు సార్. అంటే వాళ్ళకి రాజకీయంగా ఎటువంటి లబ్ధి పొందరు, ఎటువంటి లబ్ధి కోరుకోరు. చంద్రబాబు గారు బాగుండాలి, తెలుగుదేశం ప్రభుత్వం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అనే నమూనాలో ఉంటారనమాట. వాళ్ళు కూడా ఈసారి ఎందుకో చంద్రబాబు గారి పాలన పట్ల మేము సంతృప్తికరంగా లేము అని చెప్తున్నారు. వాళ్ళేమి సెటిల్మెంట్లు అడగట్లా, వాళ్ళేమి లాభాలు అడగట్లా, కానీ ఆయన ప్రవర్తించే తీరు YSRCP వాళ్ళ మీద చాలా మటుకు కూడా చాలా మంది చాలా అన్యాయాలు చేశారు, ఘోరాలు చేశారు. వీళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు అనుకున్నారు, కానీ వాళ్ళందరినీ కూడా వదిలేశారు ఎక్కడికక్కడ. అలాగే తెలుగుదేశం కోసం కష్టపడిన వాళ్ళకి న్యూట్రల్ ముసుగులో కష్టపడిన కొంతమందికి, అంటే బాలకోటయ్య గారు కావచ్చు, నట్టికుమార్ గారు కావచ్చు, ఇంకో కొంతమంది ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా ఎటువంటి ఆదరణ లేకుండా ఉంది. సో దీనివల్ల చాలా మంది కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఇదే పద్ధతి కంటిన్యూ అయితే మళ్ళా రేపు పొద్దున ఎప్పుడన్నా గవర్నమెంట్ పడిపోతే వీళ్ళ వెనకాల ఎవరైనా నిలుస్తారా అని మాత్రం అడుగుతా ఉన్నారు సార్. ఇది చాలా కీలకమైన ప్రశ్న సార్.
ఇప్పుడు ఒకటండి, మనం ఆ ఇది మీరు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు ఉన్నాయి. ఎందుకంటే Chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు కానీ, Chandrababu naidu గారు కష్టాలు ఉన్నప్పుడు కానీ, లోకేష్ బాబు కష్టాలు ఉన్నప్పుడు కానీ, పార్టీ కష్టాలు ఉన్నప్పుడు కానీ, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేస్తున్నప్పుడు కానీ, చాలామంది నాయకులు అందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తీసుకున్న, రాజ్యసభ తీసుకున్న పెద్ద నాయకులు అందరూ కూడా హౌస్ అరెస్ట్ కావాలని హౌస్ అరెస్ట్ అయ్యి వాళ్ళందరూ ఫోన్ చేసి సీఏకి ముందు హౌస్ అరెస్ట్ చెయ్యవా మమ్మల్ని, ఇప్పుడు బయటికి రాలేము. ఎందుకు రాలేము అంటే అక్కడ ధర్నా చేయాలంటే మళ్ళీ మొత్తం వంద మంది కావాలి, వాళ్ళకి భోజనాలు కావాలి, టిఫిన్లు కావాలి. అది అదొక డిఫరెంట్ యాక్టింగ్ చేశారు వాళ్ళు. హౌస్ అరెస్ట్ అనేది హౌస్ అరెస్ట్ అనేది ఎవరు చేస్తారండి?
అవును.
మన రోడ్డు మీదకి వచ్చి జనాలతో బయటకు వస్తే చేస్తారు. అసలు హౌస్ అరెస్టే మనం రాకుండా మనం మనం హౌస్ అరెస్ట్ చేయించుకున్నాం చాలామంది. అయితే ఆ రోజుల్లో నేను ఒకటే అంటున్నాను, Chandrababu naidu గారికి నిజమైన కార్యకర్త నించున్నాడు.
నిజమైన జెండా మోసే కార్యకర్త ప్రాణం పెట్టాడు. మీరు రేటింగులు చూడండి, ఆ రెండు రోజులు ఇరవై నాలుగు గంటలు తొంభై సంవత్సరాల ముసలామ నుంచి పది పన్నెండు సంవత్సరాల కుర్రవాడి దాకా Chandrababu naidu గారు బాగుండాలని కోరుకునేవాళ్ళు, బాగుండాలని ప్రపంచ దేశాలు కూడా ఆయనకు దండం పెట్టాయి. ఆయన బయటకు రావాలి, బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు అని గంటా స్తంభంగా మొత్తం టోటల్గా ఒంటి కాలు మీద నిలబడ్డారు. ఇది తెలంగాణలో వాళ్ళని రాజకీయ చేస్తామన్నా, తెలంగాణలో మీ ఉద్యోగాలు తీసేస్తామన్నా, తెలంగాణలో ప్రపంచ దేశాల నుంచి కా ఏదైతే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయో అన్నీ కూడా మీకు ఇబ్బంది పెడతామన్నా, I don't care, మా జాబ్లు మా జాబు పోయినా పర్లేదు కానీ చంద్రబాబు గారి కోసం మేము నిలబడతాం, నిలబడి సాగిస్తాం అని చెప్పి వాళ్ళు వచ్చారు, వాళ్ళు నిలబడ్డారు. ఎందుకు నాకు ఇవన్నీ తెలుసు అంటే, నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి నేను ఇదే విషయంగా నేను నించున్నా. ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి నేను నించొని ఎవరు రానప్పుడు, ఈ సినిమా ఇండస్ట్రీ రానప్పుడు, ఈ సినిమా ఇండస్ట్రీ మొత్తం టోటల్గా ఎవరికి మొత్తం భయపడుతూ జగన్మోహన్ రెడ్డికి భయపడుతున్నప్పుడు నేను ఒక్కనే మాట్లాడడం జరిగింది. అప్పుడు అశ్విని దత్ గారు, రాఘవేంద్రరావు గారు, తర్వాత మన చలపతిరావు అబ్బాయి రవి గారు, ఒక నలుగురు ఐదుగురు మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడుతున్న సమయంలో నేను మొత్తం టోటల్గా నా సొంత డబ్బుతోనండి, ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా పెట్టలేదు. ప్రొడ్యూసర్ కౌన్సిల్లో నీ ఈసీ మెంబర్లో నేను రెవల్యూషన్ పాస్ చేయించుకొని నా ఓన్ మనీతో నేను మీటింగ్ పెట్టుకుంటానని చెప్పి హాల్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ హాల్ తీసుకొని అన్ని శాఖల్ని పిలిపించుకొని మద్దతుగా మురళీమోహన్ గారిని పిలిపించి అందరినీ పిలిచి ఆ రోజు అక్కడ మొత్తం టోటల్గా Chandrababu naidu గారి మా అరెస్టుకి ఖండిస్తూ మద్దతుగా నిలబడ్డాం. ఆ నిలబడిన దాంట్లో ఈ స్టూడెంట్స్ వచ్చారండి, ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వచ్చారు. ఏదైతే గచ్చిబౌలిలో పెట్టారో మీటింగు, వాళ్ళంతా వచ్చి మాకు మద్దతు తెలిపి మాతో పాటు మీటింగ్లో మాట్లాడిన వ్యక్తులు కాబట్టి నేను అంతగా మీకు చెప్పగలుగుతున్నా. కానీ ఈరోజు మాట్లాడిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, గేటు కాడ కూడా లేరు, గేట్ అవతల ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళ కార్యకర్తలుగా పాపం బాగుండాలి చంద్రబాబు గారు అని మాట్లాడిన వాళ్ళందరూ ఎక్కడున్నారో తెలియదు. ఈ మధ్యకాలంలో ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారు. ఓకే, ఏది ఏమైనా ఎలాగైనా రావాలి, వాళ్ళకి పదవులు వస్తున్నాయి, పదవుల కోసం ఎవరు చేయలేదండి. ఒక ఆ రోజు అన్యాయం జరిగిందనేది వచ్చారు. కరుడు కట్టిన TDP వాదులు కూడా బాధపడుతుంది ఏంటంటే, అసలు మనం వైన్ షాపులు ఎందుకు తీసేసాం, గవర్నమెంట్ వైన్ షాపులు తీసి ప్రైవేట్కి ఎందుకు ఇచ్చాం, ఇది ప్రజలకి మంచి జరగాలి, ఇది నష్టం జరగకూడదు అని మనం ఇచ్చాం కదా. బెల్ట్ షాపులు ఎందుకున్నాయి? ఒక నియోజకవర్గానికి ముప్పై ఎనిమిది షాపులా, ఒక నియోజకవర్గానికి నలభై షాపులా? మరి పోలీసులు ఏం చేస్తున్నట్టు, ఎక్సైజ్ వాళ్ళు ఏం చేస్తున్నట్టు, ఎమ్మెల్యేనే పెట్టిస్తుంటే ఎవరిని అడుగుతారండి ఇది?
ఎమ్మెల్యే వేయించిన పోస్టే ఎక్స్ఎన్సీఏ, ఎమ్మెల్యే వేయించిన పోస్టే ఎంఆర్ఓ, ఎమ్మెల్యే వేయించిన పోస్టే సిఏ, ఎమ్మెల్యే వేయించిన పోస్టే ఈఓ పంచాయతీ. మరి ఎమ్మెల్యే మాట వింటారా, Chandrababu naidu గారి మాట వింటారా? అంటే అక్కడ జాయింట్ కలెక్టర్స్ కూడా వాళ్ళ వాయిస్ వినట్లేదు, లోకేష్ గారి మాట వినట్లేదు, అంటే ఆర్డీఓ కూడా వినట్లేదు లోకేష్ గారి మాట. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటండి, మీ పట్టు కోల్పోయింది. గతంలో సీఏ వైసీపీలో చేసే సీఏని మీ దీంట్లో ఇప్పుడు పనిచేస్తున్నాడు. గతంలో వైసీపీలో ఈఓగా పంచాయతీ ఈఓలుగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు పనిచేస్తున్నారు. గతంలో ఎక్సైజ్ సీఏగా పనిచేస్తున్నారు, ఇప్పుడు పనిచేస్తున్నారు. అంటే డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు, ఉండరని కాదు. కాకపోతే ఎవరు వాళ్ళ మీద రిపోర్ట్ ఏంటి, ఇంతకుముందు ఏం చేశారు, ఇంతకుముందు ఎలా జరిగింది, ఇంతకుముందు అరాచకాలు ఏం జరిగాయి, ఇంతకుముందు మందు బాబులకు మొత్తం టోటల్గా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఈ డబ్బులంతా వెళ్ళే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేతుల్లోకి వెళ్ళే, ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్తున్నాయి. ఇది మారలేదండి. గత పాలకులు చేసిందే మనం చేసుకుంటూ వస్తున్నాం. నెంబర్ వన్. ఇక్కడ కార్యకర్తలు ఎందుకు ఉన్నారంటే, అసలు ఉన్నారంటే, కార్యకర్తలకి ఇప్పుడు మనం ఏమైనా జాబ్, ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటున్నారు, మీరు ఏమైనా జాబ్ రూపంగా ఎంప్లాయ్మెంట్ రూపంగా మీరు మాకు ఏమైనా వేయగలుగుతారా, మమ్మల్ని మీరు ఏమైనా కాపాడగలుగుతారా, నాలుగు వేలు పెన్షన్ ఇస్తే సరిపోదండి, ఆ ఫ్యామిలీకి బాధ్యత కూడా ఉండాలి, మనం అమెరికన్ ఎంబసీ ఎప్పుడు తేగలుగుతాం, ఇవన్నీ చాలామంది అడుగుతున్న ప్రశ్నలు. ఓకే, మీ ఇక్కడ వైసీపీ వాళ్ళని మీరు వదిలేశారని చెప్పారు. వైసీపీ వాళ్ళని వదిలేశారా? ఇప్పుడు దాంట్లో మీకు టోటల్గా ప్రతి నియోజకవర్గంలో వైసీపీ మ్యాక్సిమం నియోజకవర్గాల్లో వైసీపీ అండ్ TDP కలిపి లోపాయకార ఒప్పందాల్లో నడుస్తున్నాయి. బెల్ట్ షాపులు అవ్వచ్చు, కాంట్రాక్ట్లు అవ్వచ్చు, క్వారీలు అవ్వచ్చు, ఇసుక దందలు అవ్వచ్చు. ఇది వాస్తవం కాదా? మరి దాన్ని మీరు ఎక్కడ మానిటరీ చేస్తున్నారు? ఒక ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ మానిటరింగ్ ఉంది ఇక్కడ దీంట్లో? ఇది నేను నా పంచాయతీ ఉంది, Pawan Kalyan గారి పంచాయతీ చాలా నిజాయితీగా చేస్తున్న పంచాయతీలో అన్ని అవకతవకలు జరుగుతున్నాయి. కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకునే వాళ్ళు లేరు. గత పాలకులు చేసినట్టే మీరు చేస్తే దానికి మీకు అరవై నాలుగు నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం ఎందుకు? పోలవరం పూర్తి చేయాలి, మీరు ఆ అమరావతి రాజధాని పూర్తి చేయాలి అనేది మీ జయం. కార్యకర్తలను కూడా చూసుకోవాలి, కార్యకర్తలు కూడా కాపాడుకోవాలి అనేది కూడా Chandrababu naidu గారు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మిమ్మల్ని అరెస్ట్ చేసేటప్పుడు మీ మీకోసం నిద్రాహారాలు లేకుండా ఉన్న వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు అందరూ కూడా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వీళ్ళందరూ దండాలు పెడుతున్నారు, మీకు ఏం కావాలంటే తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ రోజు వీళ్ళంతా ఏమయ్యారు?
అనేది Chandrababu naidu కరుడు కట్టిన TDP వాదులు మాట్లాడుతున్న మాటలే. ఉదాహరణ కొంతమంది నాకు ఉదాహరణ చెప్పారు. అరవింద్ కుమార్ గౌడ్ గారు, ఆయన పాపం ఎప్పటి నుంచో Chandrababu naidu నమ్ముకుని ఉన్నాడు. ఆయనకి ఎప్పుడు కూడా ఒక రాజ్యసభ రాలేదు, ఒక ఎమ్మెల్సీ రాలేదు, ఎంపీ రాలే, ఎమ్మెల్యే రాలే. ఎంఎస్ శ్రీనివాస్ గారు నాకు తెలిసి నాకు బెస్ట్ ఫ్రెండ్స్ ఇదంతా. ఆయన పాపం కరుడు కట్టిన TDP వాది, ఆఖరి తెలంగాణ అయిపోయి తెలంగాణ ఇచ్చిన ఐదు సంవత్సరాల దాకా కూడా పాపం ఆయనతోనే ఉన్నాడు. ఆయనకి ఏ రోజు ఎమ్మెల్యే ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ముషీరాబాద్ ఎమ్మెల్యే వస్తుంది అనుకున్నా రాలేదు, ఒక ఎమ్మెల్సీ రాలే. అలాగే మన వర్ల రామయ్య గారు ఓడిపోయిన రాజ్యసభ ఇచ్చారు, కానీ ఇప్పుడు నిజమైన రాజ్యసభ ఎందుకు ఇవ్వలేకపోయారో అర్థం కాల. ఇలా ఉదాహరణకు చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఆయన్ని నమ్ముకున్న వారు చాలామంది చాలామంది ఇబ్బంది పడుతూ బాధపడుతూ. ఒక వ్యక్తి చెప్పారు, పేరు వద్దులండి, నా బస్సులు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనూ ఆపడమే జరిగింది, తగలబెట్టలేదు, మీ గవర్నమెంట్లో మొత్తం తగలబెట్టేశారండి. అంటే మీరు సిన్సియర్గా చేస్తున్నాను అనుకోవడం తప్పు, మా సిన్సియారిటీ చాలా గొప్పతనం అనడం తప్పు, అది కక్ష సాధింపని అంటారు. ఎందుకంటే మీకోసం ప్రాణం పెట్టే నాయకుల్ని, ఎమ్మెల్యేలని మీరే అరెస్ట్ చేయించి మీరే వాళ్ళు మన వాళ్ళు చేసి జాయింట్ కలెక్టర్లతో ఆర్డీఓలతో ఆపించితే ఎంత దాకా కరెక్ట్ ఉంటుంది? తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేసి లోన్ వేసేయండి. ఇలా ఉదాహరణకి ఇలా చాలా ఉన్నాయి. అంటే ఆఖరికి గత పాలకులు చేసినట్టే మీరు కూడా చేస్తారు. నేనేమంటున్నా, మీరు ఇప్పుడు పలా తిట్టిన వాళ్ళు, మీరు ఆ బాగా బూతులు తిట్టే వాళ్ళు తీసుకొచ్చి మీ పక్కన లోనకు పిలిపించుకొని మరి కూర్చోబెట్టుకుంటున్నారు. అంటే ఏమని, వైసీపీ వాళ్ళని అసభ్యకరంగా బూతులు తిట్టే వారిని తీసుకొచ్చి మీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు. అంటే మేము అటు ఇటు అంటే కొంతమంది అటు ఇటు మాట్లాడుతున్నారు. అంటే అటు ఇటు అంటే విలువలతో మాట్లాడే మాటలు అంటారు, విలువలు అంటారు, విలువలు వాల్యూస్ అంటారు. Chandrababu naidu గారు ఎప్పుడు చెప్తారు కదా, మన ఆడపిల్లలకు గౌరవం ఇవ్వాలి, ఆడపిల్లలకు వాల్యూస్ ఇవ్వాలి. ఆ వాల్యూస్ ఇచ్చే వాళ్ళు ఎక్కడున్నారు తెలుసా? గేటు కాడ ఉన్నారు. అమ్మనాబూతులు తిట్టేవాళ్ళు అసభ్యకరంగా వాళ్ళు తిడుతుంటే వీళ్ళు అసభ్యకరంగా తిట్టిన వాళ్ళు ఇప్పుడు రోజమ్మన అవ్వచ్చు, మేబీ ఇంకెవరైనా అవ్వచ్చు, మేమే ఆడబిడ్డని ఎవరైనా అవ్వచ్చు. ఆడబిడ్డేనా అని మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకొచ్చి మనం లోన కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి టీ ఇచ్చి ఫోటోలు దిగి మొత్తం వాళ్ళకి ఏం కావాలో అవన్నీ తీసుకుని పంపిస్తారు. అంటే ఇక్కడ వ్యత్యాసం కనబడుతుంది. మీరు కూడా ఆ కోవలోనే తిరుగుతున్నారు కదా, మీ సోషల్ మీడియా కూడా ఆ కోవలోనే వస్తుంది కదా. అంటే మరి వాళ్ళకి మీకు తేడా ఏంటి చంద్రబాబు గారు అని అడుగుతున్నా. ఇప్పుడు నిన్న Pawan Kalyan గారు ఒక మాట మాట్లాడారు. నిన్న సినిమా వాళ్ళు సినిమా తీసేవాళ్ళే మాట్లాడాలి, తీయని వాళ్ళు మాట్లాడొద్దని. అయ్యా Pawan Kalyan గారు, తీసేవాళ్ళు నలుగురే, ఒకటి దిల్ రాజు గారు, ఒకటి మైత్రి మూవీస్, ఒకటి సితారా ఎంటర్టైన్మెంట్.
ఒకటి భోగవల్లి ప్రసాద్ గారు, ఒకటి ఏఎం రత్నం గారు, మీతో ఎప్పటి నుంచో సినిమా తీస్తున్నారు, ఆయన ఎప్పుడు పూర్తి అవుతుందో తెలియదు. ఒకటి దాని గారు. అంటే మొత్తం మోస్ట్ ప్రాబబ్లీ ఆ ఎనిమిది మంది మాత్రమే రెగ్యులర్గా సినిమా తీస్తున్నారు. తొంభై రెండు మందిని మాట్లాడొద్దు అంటే ఈ రోజు ఈ తొంభై రెండు మంది ఇండస్ట్రీని నడిపిస్తున్నారు అనేది ఒక్కసారి Pawan Kalyan గారికి పెద్దలకి గుర్తు చేస్తూ ఉన్నా. ఈ తొంభై రెండు మంది లేకపోతే సంవత్సరానికి రెండు వందల యాభై సినిమాలు రావు. ఈ సంవత్సరానికి రెండు వందల యాభై సినిమాలు వచ్చి తొంభై మంది తొంభై మంది కార్మికుల్ని ఈరోజు కాపాడటానికి వచ్చేది తొంభై రెండు మంది. ఈ ఎనిమిది మంది ప్రొడ్యూసర్లు మూడు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తూ ఉంటారు. ఈ మూడు సంవత్సరాలకి ఏడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు తీసి గవర్నమెంట్ దగ్గరికి వచ్చి మాకు రేటు పెంచండి అని చెప్పి ప్రజల మీద భారం వేస్తూ ఉంటారు. ఈ తొంభై మంది ఏ పూటకు ఆ పూట కార్మికులు బతికించుకుంటూ వాళ్ళు బతుకుతూ మీ గవర్నమెంట్లో మాకు ఒక్క షో ఇవ్వండి అయ్యా, మీ గవర్నమెంట్లో ఒక్క ట్వంటీ పర్సెంట్ మల్టీప్లెక్స్ పేదవాడికి ఆక్యుపేషన్ ఇవ్వండి, దయచేసి మమ్మల్ని కూడా గుర్తించండి, ఇండస్ట్రీగా మమ్మల్ని కూడా కాపాడండి అని అడగడమే తప్ప, చేతులెత్తి దండం పెట్టడమే తప్ప ఈ తొంభై రెండు మంది ఏ రోజు మీ దగ్గర సబ్సిడీలు ఆశించలేదు, మీ దగ్గర రేట్లు ఆశించలేదు, మీ ప్రజల దగ్గర మనం దోచుకుందామని ఆశించలేదు. మాకున్న రేట్ల ప్రజలు సినిమాకి వస్తే చాలు అనుకున్నారు. అధిక శాతం సినిమాలు పెద్ద చిన్న సినిమాలే హిట్ అవుతున్నాయి. And small budget movies and hit. మీరు ఒక్కసారి రేటింగ్ కూడా చూసుకోండి Pawan Kalyan గారు, దయచేసి. ఎందుకంటే సినిమా తీసిన వాళ్ళే మాట్లాడాలి అంటే అది తప్పు అని నేను అంటున్నాను. ఒక్కసారి మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఈ రోజు సినిమా తీసేవాళ్ళే మాట్లాడాలంటే వాళ్ళు ఎనిమిది మందే మాట్లాడాలి, సినిమా తీసేవాళ్ళే మాట్లాడితే వాళ్ళు ఎనిమిది మందే రావాలి, సినిమా తీసేవాళ్ళే మాట్లాడాలంటే వాళ్ళు ఎనిమిది మందితోనే ఇండస్ట్రీ ఉండాలి. తొంభై రెండు మందిని మొత్తం క్యాన్సిల్ చేసేయండి, ఈ సినిమాలన్నీ మొత్తం ఆపారేసేయండి. అంటే ఇక్కడ నేను మీకు అర్థం కాని విషయం ఏంటంటే నిర్మాతలు అవ్వచ్చు, అక్కడ సినిమా డిస్ట్రిబ్యూటర్లు అవ్వచ్చు, ఎగ్జిబ్యూటర్లు అవ్వచ్చు, మీకు ప్రొడ్యూ చిన్న సినిమా ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు. మేము అడిగే రోదన పది సంవత్సరాల నుంచి మా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటారని మీకు ఇన్ని అన్ని చెప్పుకొస్తున్నాం తప్ప ఇంకొకటి గతంలో మళ్ళీ ఇంకొక మాట అన్నారు Pawan Kalyan గారు. ఏమన్నారంటే మాకు హీరోలు వచ్చి దండం పెట్టాల్సిన అవసరం లేదు రేట్ల కోసం, మాకు హీరోలు వచ్చి మీరు నిలబడాల్సిన అవసరం లేదు, కాలినడకన రావాల్సిన అవసరం లేదు. నేను ఆ రోజు కూడా దయచేసి బాగా వినాలండి ఎవరు, ఎందుకంటే ఆ రోజు నేను వైసీపీలో ఉండి కూడా భీమా నాయక్కి ఐదు రూపాయల టికెట్ ముప్పై రూపాయల టికెట్ అమ్మించి సినిమా థియేటర్ సీట్ చేస్తున్నప్పుడు నేను వైసీపీలో ఉండి కూడా ఖండించాను, ఇది తప్పు, ఇది హండ్రెడ్ పర్సెంట్ అమ్మించారని. ఎదురు ప్రశ్న వేసి నిలబడిన వ్యక్తి నట్టి కుమార్. వైసీపీలో ఉండి వైసీపీలో మాట్లాడుతూ కూడా తప్పు ఇది, Pawan Kalyan గారి మీద హండ్రెడ్ పర్సెంట్ భీమా నాయక్ వారు దాడి జరిగింది, రేట్లు అమ్మనివ్వలేదు, మొత్తం టోటల్గా అన్యాయం చేశారు అని మాట్లాడిన వ్యక్తుల్లో నట్టి కుమార్ ఉన్నాడు. అలాగే మనం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాటకు ఆ మాట చెప్పాలి అంటే చెడు జరుగుతున్నప్పుడు చెడు చెప్పాలి, మంచి జరుగుతున్నప్పుడు మంచి చెప్పాలి. ఆ రోజు అందరినీ పిలిచింది చిరంజీవి గారికి కానీ అందరికీ తెలుసు. ఆ రోజు ఒక జీవో పాస్ చేయాలి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కలిపి ఒక జీవో పాస్ చేయడానికి చిరంజీవి గారిని పెద్ద మనిషిగా రమ్మని అందరినీ కలిపి తీసుకురమ్మన్నారు. అది తీసుకొని రమ్మని విజయ్ కుమార్ అనే ఒక క్రూరుడు, విజయ్ కుమార్ అని ఒక ఐఎఫ్ఎస్ ఆఫీస్ ఐఆర్ఎస్ ఆఫీసర్, వాళ్ళని నడిపించటానికి వాళ్ళ వాళ్ళ సంతోషం చూశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఇది రేట్ల కోసం కాదు. ఆ రోజు మొత్తం టోటల్గా అందరూ వచ్చి కలిసి వెళ్ళారు. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ గవర్నమెంట్ అయినా కలవాల్సిన బాధ్యత, మనం మా పలకరించాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఆ రోజు ఏ గవర్ ఈ గవర్నమెంట్లో ఆ గవర్నమెంట్లో ఎవరు వెళ్ళకపోతే ఆ రోజు మన అందరినీ చిరంజీవి గారు తీసుకుని వెళ్ళి పరిచయం చేసి, అది తర్వాత చిరంజీవి గారు రే రేట్లు జీవో పాస్ చేసినప్పుడు ఆ జీవోలో నేను కూడా ఒక భాగస్వామిగా ఉన్నాను. ఆ జీవోలో చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఒక భాగస్వామిగా ఉన్నాను. చిరంజీవి గారు చెప్తే నేను ఛాంబర్కి వెళ్ళడం జరిగింది. ఛాంబర్లో అందరం కూర్చొని చిన్న సినిమా పెద్ద సినిమా, పెద్ద సినిమాకి ఏ రేట్లు రావాలి అన్ని రావాలని ఒక జీవో పాస్ చేయడం జరిగింది. దయచేసి Pawan Kalyan గారు పెద్దలు అర్థం చేసుకోవాలా. ఎందుకంటే తర్వాత రేట్లకి ఆటోమేటిక్గా home secretary is regular pattern. Home సెక్రటరీకి ప్రొడ్యూసర్స్ లెటర్ పెట్టుకుంటారు, ప్రొడ్యూసర్స్ ఆటోమేటిక్గా before two days and rates ఇస్తారు తప్ప ఏ రోజు రేట్ల కోసం హీరోలు వెళ్ళి కూర్చోలేదు, హీరోలు వెళ్ళి నించోలేదు. ఇది మనం ఒక్కసారి మనం ఎక్కడో రాంగ్ ట్రాక్ వచ్చింది కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకోగలరు పెద్దల నుంచి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే తప్పు చేశారని ఒప్పుకుందాం, మంచి చేసినప్పుడు మంచి చే కానీ ఇంతింత రేట్లు మాత్రం ఇవ్వలేదు. పేద ప్రజల కోసం చూశారు, చిన్న నిర్మాత కోసం చూశారు, పెద్ద నిర్మాత కోసం కూడా చూశారు. త్రీ హండ్రెడ్ అబౌవ్ రేట్స్ దాటి ఇవ్వలేదు. అందరికీ కూడా మొత్తం ఎంత బడ్జెట్ ఉంటుంది, ఏముంటుంది, thirty percent and shooting and Andhra Pradesh చేయమని అడిగారు. మన థర్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ షూటింగ్ కూడా చేయలేదు. అయినా కూడా పెద్ద మనసు రేట్లు ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా మనం ఒక్కసారి మంచి జరిగినా చెడు జరిగినా చెడు జరుగుతాం చెడు మంచి జరుగుతాం కూడా చెప్పాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా Pawan Kalyan గారు ఒక్కసారి అర్థం చేసుకోవాలనేది నా మనవి. అలాగే నేను ఇంకోటి ఏం చెప్తున్నానంటే, ఏ ఒక్కటి విషయమైనా సరే మనకి పేదవాడు బతకాలి, గొప్పవాడు బతకాలి, మిడిల్ మిడిల్ క్లాసు బతకాలి. అంటే అన్నింటికి అందుబాటులో ఉండాలి. సినిమా ఇండస్ట్రీ కూడా ఒక ఒక ఇండస్ట్రీలో భాగమే. దీనికి లక్ష మంది కార్మికులు ఉన్నారు. ఆ లక్ష మంది కార్మికులు బతకాలి అన్న మాట మనం అర్థం చేసుకోవాలి. పెద్దలు Pawan Kalyan గారు, ఎందుకంటే ఆయన సినిమా ఇండస్ట్రీ తెలుసు, బాధ తెలుసు, కష్టం తెలుసు, ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్. అలాగే Chandrababu naidu గారు కూడా అర్థం చేసుకొని సినిమా ఇండస్ట్రీని కాపాడాలే తప్ప మనం, ఎందుకంటే అధిక రేట్లు ఇచ్చి సంక్రాంతికి సినిమాకి వెళ్లకుండా వాళ్ళని బాధ పెట్టడము కరెక్ట్ కాదు. అలాగని ఇండస్ట్రీలో pan India movie heavy movie వచ్చి అది రేట్లు ఇవ్వకపోతే కూడా అది మనం టోటల్గా మన తెలుగు ఇండస్ట్రీలో అంత పెద్ద సినిమాలు తీయడానికి ముందుకు రాలేరు. కనుక అటు ఇటు బ్యాలెన్స్ చేసి వారధిగా ఉండాల్సిన బాధ్యత is the government మీద ఉంది.
యా, కానీ సార్ ఇది ఇది అదే
కనుక మనం నాలుగు వందల పది రూపాయలు కరెక్ట్ కాదు, ఆరు వందల రూపాయలు అనేది ఓకే, అది ఒక షో కాబట్టి నో ప్రాబ్లం.
సినిమా సినిమాల సినిమాల
మనం మూడు వందల రూపాయలు దాటి టికెట్ ఇస్తే, రెండు వందల యాభై రూపాయలు దాటి టికెట్ ఇస్తే అధిక బడ్డన్ అవుతుంది సంక్రాంతిలో. ఎందుకంటే పది మంది మనం ఇంటిల్ల పాలది ఎంటర్టైన్మెంట్కి వెళ్ళాలనుకున్నప్పుడు నాలుగు వేల రూపాయలు టికెట్ అంటే ఎక్కడి నుంచి తేగలుగుతారు? మనం ఇస్తున్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు, మనం రైతు భరోసా, రైతు బంధు మనం ఏవైనా సరే ఏమనుకున్నా పదివేలు పదిహేను వేలు ఇస్తే ఆ ఖర్చుకి పండగకి వాళ్ళు పండగ చేసుకుంటారా, మన సినిమాకి వస్తారా? ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకోమని. ఓకే, ఇవన్నీ కూడా ఇటు ఇండస్ట్రీ బాగుండాలా, పెద్ద సినిమా బాగుండాలా, చిన్న సినిమా బాగుండాలా, అవన్నీ కూడా ఆలోచించమని నిర్ణయం తీసుకోమని అడుగుతూ ఉన్నాను. కనుక ఇవన్నీ అసంతృప్తులు అందరికీ ఉన్నాయి, కానీ అసంతృప్తులు ఉన్నాయి. ఓకే, పార్టీ వచ్చింది కాబట్టి ఐదు సంవత్సరాలు వాళ్ళు ఉండాలి కాబట్టి ప్రజలకి వ్యతిరేకం కాకూడదు. ప్రజలకు వ్యతిరేకత అనేది ఈ అన్ని దిక్కులా కూడా వస్తుంది అనేది మనం ఎమ్మెల్యేల వల్ల, ఎంపీల వల్ల, అక్కడ మినిస్టర్ల వల్ల వ్యతిరేకం అయితే బాగా వచ్చిందండి.
యాహ్!
వ్యతిరేకత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది.
అది.
హోమ్ మినిస్టర్ అనితా గారు ఉన్నారు, పిఏ మనం బహిరంగంగా ఎన్నోసార్లు చెప్పాం, ఫస్ట్ టైం కాదు ఇది, చాలాసార్లు ఫస్ట్ నేను చెప్పాను. అనితా గారు ఎవరి ఫోన్లో ఎత్తరు, వాళ్ళ పిఏలు కూడా ఫోన్లో ఎత్తరు అని. ఎందుకంటే ఆమె దాంట్లో అక్కడ కొన్ని కొన్ని జరుగుతున్నాయి అని చెప్పాం.
స
ఓకే, ఆమె తప్పు చేసిందో, ఆమె తప్పు చేయలేదు కాబట్టి ఆమె ఇమ్మీడియట్లీ ఆయన తీసింది. కానీ verified is minister, immediately is home minister, ఆమె వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అక్కడ డిపార్ట్మెంట్లో ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు ఎలా ఉన్నారు అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మీరు రికమెండేషన్ చేసిన సీఏలు వాళ్ళు ఏం చేస్తున్నారు, అలాగే మీరు డిఎస్పీలు ఏం చేస్తున్నారు, అక్కడ ఎస్ఐలు ఏం చేస్తున్నారు అని చూసుకోవాల్సిన బాధ్యత. నేను చెప్తున్న ప్రజా దర్బార్ పెట్టమని అనిత గారికి కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు ఎన్నోసార్లు. కానీ ఇప్పుడు వచ్చి ప్రజా దర్బార్ ఏరియాల వేదిక పోలీస్ స్టేషన్లో ప్రజా దర్బార్, హోమ్ మినిస్టర్ గారు పోలీస్ స్టేషన్లో ప్రజా దర్బార్ అప్ టు ఇచ్చాపురం నుంచి అప్ టు అనంతపురం దాకా, అప్ టు సూళ్లూరుపేట దాకా పెట్టగలగాలి. పెడితే ప్రజల బాధ, ప్రజల కష్టం తెలుస్తుంది అని మనం ఎన్నోసార్లు మనం టీవీల ముందు కూర్చుంటే టీవీల ముందు కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే కాదు, ప్రజల ముందుకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని చెప్తున్నాం. అది Chandrababu naidu గారు మరి ఎన్నో మనం ఎన్నోసార్లు చెప్పాం. ఓకే, చెప్పిన వాళ్ళు చెడ్డ అవుతూ ఉన్నాం. అది కూడా చెప్తే నట్టికుమార్ అయితే కంప్లైంట్ ఇస్తున్నాడు అంటున్నారు, నట్టికుమార్ ఏదో చెప్తున్నారు అంటున్నారు. మేబీ నేను చెప్పడం ఎవరు తప్పు చేసినా చెప్పడం నా ధర్మం. అది అది నేను నేను చెప్పిన దానికి అది నేనుగా నిజం కాకపోతే దాన్ని నేను దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉంటాను.
యాహ్!
నేను నేను ఏదో ఎదుటి అభాండం ఉట్టిన అభాండం మాత్రం వేయనని మాత్రం చెప్పగలుగుతాను.
యాహ్! యాహ్! ఒకటి సార్. అంటే ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే వంద శాతం కరెక్టే చేయగలుగుతారన్నది మనం చెప్పలేం. ఏ ప్రభుత్వానికైనా సరే వాళ్ళకి కొన్ని ప్రెషర్స్ ఉంటాయి. కానీ తప్పులు జరిగినప్పుడు మనలాంటి వాళ్ళు ఏమన్నా చెప్తే రెక్టిఫై చేసుకోవాలి తప్ప, తప్పు చే తప్పులు ఎత్తి చూపారు కదా అని చెప్పి కక్ష సాధింపు చేస్తే ఇంకో జగన్మోహన్ రెడ్డి అవుతారు తప్ప ఇంక అంతకన్నా ఆహ్, బెటర్ గవర్నమెంట్ అయితే అవ్వదు. యాహ్!
ఇప్పుడు తప్పు జరిగిందనేది ఎంక్వైరీ చేయండి. తప్పు జరిగింది ఎంక్వైరీ చేయకుండా నట్టికుమార్ ఎప్పుడు కంప్లైంట్లు వేస్తారు?
అవును.
నట్టికుమార్ కంప్లైంట్ ఇవ్వడమే నట్టికుమార్ డ్యూటీ.
<chuckles> అదే. ఆ!
ఆ డ్యూటీ ఎందుకంటే నేను ఎతుకుతూ ఉంటాను, శ్రీకాంత్ గారు ఎత్తి చూపుతూ ఉంటారు, నట్టికుమార్ అనేవారు కంప్లైంట్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
లేకపోతే so many is YouTube channel, so many is analyst and so many is persons. ఒక గవర్నమెంట్ తప్పుదో పడుతుంది అన్నప్పుడు దాన్ని సరి చేసుకోమని చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంటుంది, మేము చెప్తాము.
అవును.
అది నట్టికుమార్ ఎప్పుడు అలాగే చెప్తాడు అనుకుంటే రేషన్ బియ్యం కోసం చెప్పింది నట్టికుమారే, రేషన్ బియ్యం కోసం చెప్పింది మరి నట్టికుమారే, హోమ్ మినిస్టర్ గారి కోసం చెప్పింది ఫస్ట్ నట్టికుమారే.
హుహు. హుహు.
మీరు ఈరోజు ఏదైతే మొత్తం టోటల్గా భూములు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అన్యాక్రాంతం అవుతున్నాయని చెప్పింది నట్టుకుమారే. మీకు ఇప్పుడు అన్నీ ప్రతి దాంట్లో భూదందా నడుస్తుంది, ఇది కాకినాడ పోర్టుకి ఎక్స్పోర్ట్ అవుతుంది బియ్యం అని చెప్పిన నేనే. నేను గర్వంగా చెప్పగలుగుతా. ఈరోజు Pawan Kalyan గారు వెళ్తే యాక్ట్ అది యాక్టివ్ అయింది, ఆ నాదెండ్ల మనోహర్ గారు వస్తే సీజ్ అన్నారు, Pawan Kalyan గారు వస్తే సీజ్ అన్నారు, సింపుల్ సీజ్ అన్నారు. ఓకే, ఈ రెండు అన్నారు. ఓకే, నాకు అంటే నేను పట్టుకున్న ఏదైతే ఒక ఉద్యమం ఉందో, కానీ ఇప్పటికే రైస్ మిల్ సీజ్ చేయలే.
చేయరు.
ఎందుకంటే ఆఫీసర్లు వాళ్ళు మామూలుగా తినట్లేదు. ఆఫీసర్లు తింటున్న తిండికి వాళ్ళ ఏసీబీ ఎందుకు మనం పెట్టుకున్నాం? ఆఫీసర్ల మీద ఎందుకు మనం నిఘా వేయలేకపోతున్నాం? ఎందుకు ఆఫీసర్ల మీద ఎవరైనా కంప్లైంట్ ఇవ్వాలంట, ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ కూడా స్టాండ్ అయి ఉండాలంట. లేకపోతే అంటే ఏసీబీ ఉన్నది ఎందుకో తెలుసా సార్? అవినీతిక నిరోధక చట్టం. అంటే అవినీతి జరుగుతుంది అన్నప్పుడు మనం నిఘా వేసి పట్టుకున్నప్పుడు మనం వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ ఆస్తులు, గతంలో ఆస్తులు ఎంత, వాళ్ళ తాతల ఆస్తులు ఎంత, వాళ్ళ ఫాదర్ ఆస్తులు ఎంత, ఈ డ్యూటీలోకి వచ్చిన తర్వాత ఆస్తులు ఎంత, బినామీలు ఎంత, ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు అనేది ఎత్తుక్కోవాల్సిన బాధ్యత. I'm responsibility is the A C B. మనది అవినీతికి నిరోధక చట్టంది. మరి అది సివిల్ సప్లై అధికారులు అవ్వచ్చు, రెవెన్యూ అధికారులు అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో డైరెక్ట్గా అవలేలుగా చేస్తూ ఉంటే మనం పట్టించుకోపోతున్నప్పుడు గత పాలకులకి మీకు తేడా ఏంటి అని సూటి ప్రశ్న నేను అడుగుతున్నా.
Yeah, okay sir, thank you sir, thank you very much sir.